హాయ్ అండి, నమస్తే. Welcome to Sai Annapoorna kitchen. ఈరోజు మనం బీరకాయ తొక్కు పచ్చడి చేయబోతున్నామండి. బీరకాయలు ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. బీరకాయ తొక్కు పచ్చడి కావాల్సిన పదార్థాలండి. ముందుగా నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని ఇది నానబెట్టుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు ఇలా పెట్టుకుందాం. ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలు చేసి ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూనున్నర ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇవన్నీ వేయించుకోవాలండి, ధనియాలు, జీలకర్ర, మెంతులుని. ముందుగా స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకుందాం. మూకుడి వేడైన తర్వాత ధనియాలు, అలాగే మెంతులు, జీలకర్ర వేసి ఇది దోరగా వేయించుకొని తీసుకోవాలండి పక్కకి. ఇలా వేగిపోయిన తర్వాత ఇవి తీసుకొని పక్కకు పెట్టుకుని చల్లార్చుకోవాలండి ఇవి. ఇదే మూకిట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇందులో కట్ చేసుకున్న బీరకాయ తొక్కు వేసేసుకుందాం అండి. ఇలా వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే సరిపడంత సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇలా పసుపు సాల్ట్ వేసుకోవడం వల్ల ఈ తొక్కలు బాగా తొందరగా వేగుతాయండి. ఇలా బీరకాయ తొక్కలు ఒక 50% ఇలా మగ్గిపోవాలండి. అలా మగ్గినప్పుడు ఉన్న కట్ చేసుకున్నాం కదా పచ్చిమిరపకాయలు వేసుకొని ఇంకాసేపు మగ్గనివ్వాలి. ఇలా బీరకాయ తొక్కు పచ్చిమిర్చి కూడా ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత వేరే ప్లేట్లో తీసుకుని ఇది కూడా చల్లార్చుకోవాలండి. బీరకాయ తొక్కు ఇలా చల్లారి లోపు మనం ధనియాలు జీలకర్ర వేయించుకున్నాం కదండి, అది మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకుందాం. ఇలా మెత్తగా పౌడర్ అయిన తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే వేయించిన బీరకాయ తొక్కు వేసుకోవాలండి ఇందులో. ఇలా వేయించిన బీరకాయ తొక్కు పచ్చిమిర్చి వేసిన తర్వాత నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేసుకొని ఇది మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో ఇలా కచ్చపచ్చగా రుబ్బుకోవాలండి. దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. పచ్చడిని ఒక బౌల్లో తీసుకున్న తర్వాత దీనికి తాలింపు వేసుకుందామండి. తాలింపుకి కావాల్సిన పదార్థాలన్నీ: ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూన్ మినపప్పు, ఒక 4-5 ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ. స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలండి. ఇలా పోపు వేగుతున్నప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుందాం. కరివేపాకు కూడా బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో కొద్దిగా ఇంగు వేసుకుందాం. ఇంగు వేసుకుని ఇది బాగా కలుపుకొని ఈ పచ్చడిలో వేసేసుకుందామండి తాలింపు. ఓకే అండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.